ఒక్క పార్లమెంట్ సీటు కోసం నలుగురు నేతలు పోటీ పడుతున్నారా? ఎవరికి వారే సీటు కోసం అధిష్టానంపై ఒత్తిడి పెంచుతున్నారా? అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినా సరే పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం విజయబావుట ఎగరేస్తారా? ఇంతకీ ఏదా సెగ్మెంట్? అక్కడి బీజేపీ టికెట్ ఆశావహులెవరు?
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్ నగర్ పార్లమెంట్ సీటు కోసం బీజేపీలో పోటీ పెరిగింది. ఒక సీటు కోసం నలుగురు నేతలు ప్రయత్నాలు ప్రారంభించారు. అసెంబ్లీ ఫలితాలు ఎలా ఉన్నా పార్లమెంట్ ఫలితాలు మాత్రం ఆశాజనకంగానే ఉంటాయని సదరు నేతలు లెక్కలేస్తున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ సీట్లను అధికార పార్టీ కైవసం చేసుకుంది. అయినప్పటికీ బీజేపీ నేతలు మాత్రం పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటుతామని చెప్తున్నారట. మహబూబ్ నగర్ పార్లమెంట్ పరిధిలో సంస్థాగతంగా బలంగా ఉండడం, మోడీ మానియా, జాతీయ రాష్ట్ర స్థాయి నాయకత్వాన్ని కలిగి ఉండడంతో తమకు ప్లస్ అని నేతలు చెప్పుకొస్తున్నారట. గత లోక్సభ ఎన్నికల్లో కొద్ది ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యామని, ఈసారి అధిష్టానం టికెట్ ఎవరికిచ్చినా పాలమూరు గడ్డ నుంచి ఢిల్లీకి వెళ్లడం ఖాయమని బీజేపీ శ్రేణులు చెప్పుకొస్తున్నాయట. బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమారి, మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు తల్లోజు ఆచారి ఎంపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారట. గత పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు బీజేపీలో చేరిన డీకే అరుణ మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి గట్టి పోటీ ఇచ్చారు. అప్పటి అధికార బీఆర్ఎస్ అభ్యర్థికి ముచ్చెమటలు పట్టించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచిన అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ డీకే అరుణ ఆధిక్యత ప్రదర్శించారు. ఇప్పుడు మరోసారి పోటీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారట. గద్వాలలో పోటీ చేయకుండా బీసీ అభ్యర్థికి టికెట్ ఇప్పించారు డీకే అరుణ. పాత పరిచయాలు, సామాజిక సమీకరణాలు, అర్బన్ ఓటింగ్, మోడీ మానియా కలిసొస్తాయని భావిస్తున్నారు. మరోవైపు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి సైతం పార్లమెంట్ స్థానం టికెట్కు పోటీ పడుతున్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ టికెట్ ఇవ్వకపోవడంతో కాషాయ పార్టీలో చేరిపోయారు. గత ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్న జితేందర్ రెడ్డి డీకే అరుణ కోసం పనిచేశారు. అన్ని నియోజకవర్గాల్లో పరిచయాలు ఉండడం, ఎంపీగా చేపట్టిన అభివృద్ధి పనులు, మోడీ సర్కార్ సంక్షేమ పథకాలు, రాజకీయ సమీకరణలను జితేందర్ రెడ్డి లెక్కలు వేసుకుంటున్నారు. బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమారి పార్లమెంట్ టికెట్పై గట్టి ఆశలు పెట్టుకున్నారట. గడిచిన 2 ఎన్నికల్లో మారిన రాజకీయ పరిణామాలతో పార్లమెంటుకు పోటీ చేసేందుకు అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారిపోయిందట. 2014 ఎన్నికల్లో కాషాయ కండువా కప్పుకున్న నాగం జనార్దన్ రెడ్డి పార్లమెంట్ టికెట్ ఎగరేసుకుపోయారు. 2019 ఎన్నికల ముందు కాంగ్రెస్ను వీడి బీజేపీలో చేరిన డీకే అరుణ టికెట్ దక్కించుకున్నారు. దీంతో రెండుసార్లు పోటీ చేయలేకపోయారట శాంతికుమారి. ఇక త్యాగాలు చేయడం తన వల్ల కాదని, రానున్న ఎన్నికల్లో టికెట్ దక్కించుకుని బరిలో నిలవాలని కృతనిశ్చయంతో ఉన్నారట. వచ్చే ఎన్నికల్లో తనకే టికెట్ ఇవ్వాలని అధిష్టానం పెద్దలతో లాబింగ్ మొదలుపెట్టారట. గడిచిన 2 ఎన్నికల్లో టికెట్ త్యాగాలు, బీసీ ఈక్వేషన్ వంటివి తనకు కలిసొస్తాయని భావిస్తున్నారట. కల్వకుర్తి నుంచి వరుసగా 6 సార్లు పోటీ చేసి ఓటమి పాలైన తల్లోజు ఆచారి మహబూబ్ నగర్ టికెట్పై కన్నేశారట. ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేయడం, పార్టీ శ్రేణులందరితో సత్సంబంధాలు, బీసీ ఈక్వేషన్, బీసీ కమిషన్ సభ్యుడిగా సేవలందించడం వంటివి కలిసొస్తాయని లెక్కలు వేసుకుంటున్నారట. మొత్తం మీద పాలమూరు పార్లమెంటు టికెట్ దక్కించుకునేందుకు నలుగురు నేతలు గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారట. మరి టికెట్ దక్కించుకుని బరిలో నిలిచేదెవరో తేలాలంటే కొంతకాలం ఆగాల్సిందే.